The Vow of God. ఈ వీడియో చివరి వరకు చూడండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని నామములో మీకు నా హృదయపూర్వక వందనములు. మిమ్మల్ని మీ కుటుంబమును దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు మీ రాకపోకలయందు మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మీరు ఊహించిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈరోజు మీ దేవుడు మీ జీవితంలో చేయునుగాక. ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడే మాట: నేను ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను. యిర్మీయా ముప్పై మూడో అధ్యాయం ఆరో వచనం. I will bring health and healing. Jeremiah chapter thirty three verses six.
బాధలన్నీ ఒక్క మాట మాత్రం నీవు సెలవిమ్ము, వదలిపోవును వ్యాధి బాధలన్నీ. శ్రమ పడు వారిని సేదదీర్చి సమకూర్చుము వారికి ఘన విజయం. స్వస్థత పరచు యెహోవాని.